congress ప్రభుత్వం మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, గృహజ్యోతి పథకం ద్వారా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాలను ప్రారంభించిన సందర్భంగా బుధవారం మిర్యాలగూడ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి చిత్రపటానికి మహిళలు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
congress ప్రభుత్వం మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్, గృహజ్యోతి పథకం ద్వారా రెండు వందల యూనిట్ ఉచిత విద్యుత్ పథకాలను ప్రారంభించిన సందర్భంగా బుధవారం మిర్యాలగూడ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి చిత్రపటానికి మహిళలు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ congress ప్రభుత్వం ఏర్పాటైన రెండున్నర నెలల్లోనే నాలుగు పథకాలను అమలు చేసింది. ఖచ్చితంగా ఇచ్చిన హామీ ప్రకారం వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తుందని అన్నారు. telangana లో పదేళ్ల తర్వాత ఇప్పుడే ప్రజాపాలన ప్రారంభమైందని, ప్రజలు ప్రజల ప్రభుత్వం పరిపాలన చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో congress నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
డ్రామాను కూడా ప్రజలకు తీసుకెళ్లి ఈనాడు బీఆర్ఎస్ ప్రభుత్వాలు చేస్తున్న డ్రామాలను, నాటకాలను ఎండగట్టి ప్రజలకు పోయి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మనం అత్యధిక మెజార్టీతో పార్లమెంట్ ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా గెలుచుకొని తర్వాత వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మనం congress పార్టీని విజయటంకా మోగించి మనం ఈ telangana రాష్ట్రాన్ని పోయే దిశగా అందరం కంకణబద్దులై కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీసులో గౌరవనీయులైన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి congress పార్టీ పక్షాన పాలాభిషేకం చేయడం జరుగుతుంది. congress పార్టీ ఇచ్చినటువంటి హామీలు మరి congress పార్టీ రోజుల్లో చేసి అరవై రోజుల్నే మేము ఈ నాలుగు గ్యారంటీలు మేము ఈ రోజు చేస్తూ ఈ రోజు పార్టీ అమలు చేయి మరి విద్యుత్, గ్యాస్ సిలిండర్, బస్ సౌకర్యం కానీ పది లక్షల ఇన్సూరెన్స్ ఇచ్చిన మాట ప్రకారం congress పార్టీ ఈ వంద రోజులు ఎనభై రోజులనే కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం లెక్క తక్కువ టమారా మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏనాడు telangana లో బడుగు బలహీన వర్గాలకు ఇళ్లు కట్టేసి కట్టేయలేదు. ఎస్సీ ఎస్టీ మూడు ఎకరాల భూమి ఇస్తున్న పాపోలేదు.
ఆధ్వర్యంలో ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఆవరణంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి congress పార్టీ అధ్యక్షులు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, ఎంపీపీలు అందరికీ కూడా, congress పార్టీ నాయకులందరికీ కూడా, ప్రజాప్రతినిధులకి, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎంతో కష్టపడి ఇన్నేళ్ల తర్వాత ఎన్నో అరాచకాలు, ఎన్నో ఇబ్బందుల తర్వాత సొంత గూటిని మన మన యొక్క congress పార్టీని కాపాడుకోవడం జరిగింది, గెలిపించుకోవడం జరిగింది. అలాగే ఎన్నికల్లో భాగంగా ఏదైతే మాట ఇచ్చారో గౌరవ ముఖ్యమంత్రి గారు, మాట తప్పకుండా నలభై ఎనిమిది గంటల్లోపే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అందించడం జరిగింది. అందులో భాగంగానే ఆరోగ్యశ్రీ గ్యారంటీని కూడా అమలు చేయడం జరిగింది. మిగిలిన గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో దశల వారీగా వాటిని కూడా జనాల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలైనా సరే, ఎటువంటి సంక్షేమ పథకాలైనా సరే congress పార్టీ ఇచ్చిన మాట ప్రకారము నెరవేర్చుకోవడం జరుగుతుంది. గత ప్రభుత్వాలని పెద్దగా ఏమీ క్వశ్చన్ చేయదలుచుకోవట్లేదు. ఒక
ఈరోజు ప్రజా ప్రభుత్వం అని చెప్పి మరొక్కసారి చాటి చెప్పినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది congress ప్రభుత్వం. ఎందుకంటే ఆనాటి పాలకులు, ఆనాడు ఉన్నటువంటి trs రాబందులు దళితులకు మూడెకరాల భూమి, గిరిజన బంధు ఇస్తాము, మూడెకరాలు భూములు ఇచ్చి పట్టాలు ఇస్తాము, అదేవిధంగా ఉద్యోగాల కల ఇస్తామని చెప్పేసి ఎన్నో కల్లిబొల్లి హామీలన్నీ కూడా చెప్పి కనీసం పది సంవత్సరాలు మీకు అవకాశం ఇస్తే ఏ ఒక్క ప్రజానికానికి, ఏ ఒక్క వర్గానికి కూడా ఈరోజు అండగా నిలబడినటువంటి దాఖలాలు కనబడలే. మేము వచ్చి ఎనభై రోజుల కాలం, కానీ వచ్చినటువంటి ఒక నెల రోజుల్లోనే ఆరోగ్యశ్రీ పది లక్షలకు పెంపుదల చేయడం జరిగింది. మరి మహిళా వాళ్ళకి బస్సు సౌకర్యం ఫ్రీగా కల్పించడం జరిగింది. మరి అదేవిధంగా నిన్న చేవెళ్ల సభలో కూడా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటును ప్రవేశపెట్టడం, మరియు అదేవిధంగా ఐదు వందల రూపాయలకు గ్యాస్ ఇవ్వడం జరిగింది.